అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Sir good morning sir, welcome to our channel sir. Sir చూస్తూ ఉండంటే ఇప్పటికి ఒక 10 రోజుల నుంచి చూసి లెక్క చూసుకుంటే కనుక ఇద్దరు ఐపీఎస్లు ఒక ఐఏఎస్ ఏపీని వెకేట్ చేసినట్టు కనిపిస్తూ ఉంది సార్. ఇప్పుడు అసలు ఐఏఎస్లు ఎందుకు భయపడుతున్నారా, లేకపోతే ఐపీఎస్లు కూడా ఇది నాకెందుకు అనుకుంటున్నారు, మెడకు చుట్టిద్ది అనుకుంటున్నారు?
ఒక అరౌండ్ 2-3 వీక్స్ బిఫోర్ హైదరాబాద్లో ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఐఏఎస్ ఐపీఎస్లు బ్యూరోక్రాట్స్ ఒక మీటింగ్ నడిచింది సార్.
ఓకే.
ఇది నాకు పర్యవసానాలు నాకు తెలిసి క్యాట్కి రెఫర్ అవుతాయి ఇవన్నీ. ఇవాళ సిద్ధార్థ కౌశల్ గారి రాజీనామా అనండి, లేకపోతే voluntary retirement, whatever name it as, ఇది ఎక్కడి నుంచి ఎక్కడికో రిపర్కషన్స్ కాన్సిక్వెన్సెస్ లీడ్ అవుతున్నాయని మాత్రం అనిపిస్తుంది. ఎందుకంటే బ్యూరోక్రాట్స్ వ్యవస్థకి ఏది పడితే అది ఆపాదించి వీళ్ళు వైఎస్ఆర్సీపీ, వీళ్ళు బీజేపీ, వీళ్ళు కాంగ్రెస్, వీళ్ళు తెలుగుదేశం అని అలాంటి ముద్రలేసి పనులు చేస్తే ఓన్లీ ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతుంది. మిగిలిన స్టేట్లో మోస్ట్ ప్రాబ్లీ ఎవరైనా గవర్నమెంట్ రాగానే కొన్ని షఫ్లింగ్స్ ఉంటాయి, కొంతమందిని ఈఏడికి అటాచ్ చేస్తారు. కానీ ఇంత వైబ్రెంట్గా, ఇంత వైలెంట్గా, ఇలాగా ఇయర్స్ టుగెదర్ అన్నట్టుగా సంవత్సరం బట్టి పోస్టింగ్ లేకుండా రెవెన్యూ వాళ్ళని దగ్గర దగ్గర రెవెన్యూ ఇన్స్పెక్టర్స్ ఇలాంటి వాళ్ళు అందరిని చూస్తే దగ్గర 200 మంది పోలీస్ డిపార్ట్మెంట్లో 180 190 పైచిలుక వాళ్ళని అటాచ్ చేసి కూర్చోబెట్టారు డీజీపీ ఆఫీస్లో, శాలరీ లేకుండా. మరి జీఏడీకి అయితే జీఏడీ ఆర్డీఓల్ని ఎంఆర్ఓల్ని ఎంతమందిని పెట్టారు లెక్క జమలేదు. సో ఇవన్నీ ఈ పరిణామాలు ఎక్కడికి లీడ్ అవుతాయంటే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఏం జరుగుతున్నాయి అన్న దాని మీద కేంద్ర ప్రభుత్వం పర్వ్యూలో ఉన్న ఈ బ్యూరోక్రాట్స్ ఖచ్చితంగా వాళ్ళ నోటీసులోకి తీసుకెళ్తారు. రేపొద్దున ఏపీ స్టేట్కి పోస్టింగ్లు అంటే కూడా 2-3 సార్లు ఆలోచించే పరిస్థితులు తీవ్రతరని ఎక్కువ చేస్తున్నారు రోజు రోజుకి. ఇవాళ Siddharth Kaushal is an young and dynamic officer. ఆయన రాజీనామా చేయడం కొంచెం హాస్యాస్పదంగానే ఉంది, ఆశ్చర్యకరంగా కూడా ఉంది.
డైనమిక్ సార్.
హాయ్, ఆ ఏజ్లో అతను వీఆర్ఎస్ డీజీపీ స్థాయికి ఎదిగే వ్యక్తి అతను. కానీ ఒక ఇమ్మెన్స్ ప్రెజర్ క్రియేట్ చేస్తున్నారు. అది రెండు ఈ టైప్ ఆఫ్ పొలిటికల్ సిండ్రోమ్ నేను అసలు ఏపీ పాలిటిక్స్లో ఇప్పుడు రాష్ట్రం విడిపోయిన దగ్గర నుంచి ఫాలో అవుతున్నాను. ఎందుకంటే టంగుటూరి ప్రకాశం పంతులు గారు మొదటి ముఖ్యమంత్రి, తర్వాత జరిగిన పరిణామాలు విజయభాస్కర్ రెడ్డి గారిని చూసాం, చెన్నారెడ్డి గారిని చూసాం, మహానుభావుడు రామారావు గారిని చూసాం, అందరినీ చూసాం. చంద్రబాబు గారి అడ్మినిస్ట్రేషన్, ఇది ఆయన అడ్మినిస్ట్రేషన్ అని కూడా నాకు ఎన్నిసార్లు ఒళ్ళు గిల్లుకొని చూస్తున్నానో నాకే అర్థం కావట్లే, అంత దీనిగా ఉంది. And moreover I don't know where it leads. అసలు ఆయన అడ్మినిస్ట్రేషన్ ఫంక్షన్లో చంద్రబాబు గారికి ఉన్నంత పట్టు ఎవరికి లేదు. అలాంటిది అడ్మినిస్ట్రేషన్ ఫంక్షనింగ్ కాకుండా ఆపుతున్నాడు ఆయన. భయపెట్టో బెదరగొట్టో ఏదో విధంగా ఎంత ఎక్స్ట్రాక్ట్ చేస్తాడు వర్క్ని. అలాంటిది ఏంది ఇది స్తంభింప చేయడం ఏంటి? ఇంతమందిని బ్యాక్లాగ్స్లో కూర్చోబెట్టినట్టు చూడండి, యూనివర్సిటీలో ఎగ్జామ్స్ పోతే ఇంట్లో కూర్చుంటారు, ఫోర్త్ ఇయర్లో వచ్చి రాసుకుంటాం. ఆ టైంలో ఎంతమందిని పెట్టుకొని అడ్మినిస్ట్రేషన్ జరుగుతుందంటే ఎవరు నమ్ముతారు సార్? కొంచెం ఆలోచించవలసిన విషయమే.
అమరాపాలి కూడా రిటర్న్ వచ్చేసారు కదా సార్. అమరాపాలి కూడా రిటర్న్ వచ్చారు.
ఆవిడకి అసలు ఇష్టం లేకుండానే వెళ్ళింది, ఖచ్చితంగా వెనక్కి వస్తుంది. అక్కడ ఏం జరగట్లేదు సార్, ఓన్లీ హడావిడి తప్ప. మాకు చిన్నప్పుడు వాళ్ళు గ్లూకోన్స్ అడ్వర్టైజ్మెంట్ ఉండేది. ఆ పిల్లలిద్దరు బాల్ ఆడుకుంటే నాన్న ఇలా తిరుగుతుండే ఏదో బాల్ వేస్తారేమో అన్నట్టు. ఆ అడ్వర్టైజ్మెంట్ దొరుకుతుందేమో అని క్లిప్ ఎదురు చూస్తున్నా, అది దొరికితే వెనక్కి ఏంటి సార్ ఒకసారి, ఏంటి ఎంతకైనా ఎదురు చూస్తారు, బాల్ ఏంట్రా గుంటలోనే నేనే అనేవాడిని. అలాగుంది పరిస్థితి.
ఇప్పుడు ఏఐ టెక్నాలజీ గురించి అంత మాట్లాడుతున్నారు కదా, దానికి ఇప్పుడు కాన్క్లేవ్ పెట్టి దాని అవుట్కమ్, దాంట్లోంచి వచ్చి వైబ్రేషన్స్ లీడ్ చేస్తారు. ఇదే సార్ ఈ సెమినార్లు. అదే మీరు నేను అదే చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారు ఒరిజినల్ ఫంక్షనింగ్ ఏంటంటే he only grabs. మా నాన్న చిన్నప్పుడు నాకు చెప్పేవాడు, try to pick this pen అని. ఇలా తీస్తుంటే you're only picking this. అప్పుడు క్వశ్చన్ మార్చేవాడు, try to lift this pen అని. నేను అదే చెప్తున్నాను, నువ్వేంటి పిక్ చేయరా, పిక్ చేస్తున్నావు, నేను try to lift the pen అనేవాడు. అంటే ఏంటి, ప్రయత్నం ఇటు నుంచి ఎత్తొచ్చా వెళ్ళొచ్చా, ఇదేంటిది ఇంత ఈజీ పెన్ నాన్న ట్రై టు లిఫ్ట్ అన్నాడు అని ఆలోచించేవాడు. ఆ తర్వాత నాన్న నాకు అర్థం కాలేదు అంటే, when you can grab this why the hell you are trying అనేవాడు. అట్లా when you can competent enough to grab things, అది చంద్రబాబు నాయుడు గారి original ability. He's trying something to explore. అది చాలా బాధాకరంగా ఉంది. జీనారము లేకపోతే మైక్రోసాఫ్ట్ ఇలాంటివన్నీ ఆయనే చెప్తారు కదా, మనం కూడా కాదు. సో what is happening ఇప్పుడు కరోనా తర్వాత పరిణామాలు మెడికల్ ఫర్టర్నిటీ మీద ఎంత ఉందో తెలుసు. గత ప్రభుత్వంలో 17 మెడికల్ కాలేజీలు కట్టిన దగ్గర పటపట దాన్ని ముందుకు తీసుకెళ్ళడం, తర్వాత మెడికల్కి సంబంధించిన అరబిందో వాడిని వీళ్ళందరినీ పిలిచి కూర్చోపెట్టి రెడ్డి ల్యాబ్స్ వాళ్ళని యూనిట్లు పెంచండి, ఎక్స్పాన్షన్స్ చేయండి, కొత్త కంపెనీలకి అవకాశం ఇద్దాం, ప్రోడక్ట్స్ మనమే తయారు చేద్దాం, ఇక్కడ రా మెటీరియల్ ఉంది, వాటర్ ఉంది, అన్నీ ఉన్నాయని ఎన్ని రకాలు చెప్పచ్చు. ఇవేవీ లేకుండా ఏంది అసలు the original monotony of Chandrababu Naidu గారు, ఒరిజినల్ మొనాటమీ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ ఎక్కడికక్కడ కుదిలి బ్యూరోక్రాట్స్ రాజీనామాలు చేయడం అంటే స్టేట్లోంచి పారిపోయి రావడం ఏంటి?
సార్ గతంలో నేను చిన్నప్పుడు కూడా ఫాలో అయ్యాను చంద్రబాబు నాయుడు గారిని. ఐఏఎస్లు ఐపీఎస్లు అంటే అతనికి చాలా ఇష్టపూర్వకంగానే పని చేయించుకునే వాళ్ళు, అందరూ ఐఏఎస్లు కూడా చాలా గౌరవంగా చూసేవారు. ఇప్పుడు ఈసారి ఎందుకు అట్లా జరిగింది సార్?
అదే చెప్తున్నాను, ఆయన ఒంటరి చేసి ఈ చిల్లర చిన్నపిల్లల రాజకీయాలు చేస్తుంటే ఆయన ఎంతకన్నా అవుతుంది ఆయనతో? ఒక డైరెక్షన్లో ఏం చెప్తున్నాడు, ఇంకో డైరెక్షన్లో ఇంకోళ్ళు చెప్తున్నారు. ఆ ఇంకోటి ఎవడో ఐడెంటిఫై చేసుకోండి, మీకు అందరికీ తెలుసు. ఈ డబల్ డైరెక్షన్లో ఎవడు పని చేయగలడు? అలా రామారావు గారు నటించిన తెల్ల పెళ్ళం సినిమా రోజు నాలుగు ఎంతకని చేస్తారు? పెద్దానికి అరెస్టులు, పెద్దానికి ఉరిశిక్షలు. టీవీలో చూపించిన న్యూస్ ప్రకారం వీళ్ళు పని చేయమంటే పోలీస్ డిపార్ట్మెంట్ని how practical it is, how feasible it is. ఈ రెండింటి నడుమ నలిగిపోతుంది డిపార్ట్మెంట్ ఆబ్వియస్లీ.
ఇది తిరుగుబాటు అంటారా సార్?
ఇది తిరుగుబాటు దాకా చెప్పం కానీ నాకు తెలిసి క్యాట్ రియాక్ట్ అవుతుంది మీరు చూడండి. ఇప్పుడు రీప్లేస్మెంట్స్ బ్యూరోక్రాట్స్ కావాలి కదా, ఎక్కడి నుంచి తెస్తారు
సార్? అదే అంశంలో కంటిన్యూషన్ చూస్తుంటే కనుక acham naidu గారు ఎవరైతే మంత్రి ఉన్నాడో ఆయన ఏంటి సార్ వైసీపీ వాళ్ళకి చేయొద్దు, ఆ క్యాడర్కే పని చేయొద్దు, ఓన్లీ టీడీపీ వాళ్ళకి చేయాలి అని బహిరంగంగానే చెప్తా ఉన్నాడు ఆయన. అంటే ఇది వైసీపీ వాళ్ళు ఏపీలో ఉండకూడదా, లేకపోతే వైసీపీ వాళ్ళు
ఆయన మళ్ళీ మాట్లాడుతూ కూడా చెప్పాడు కదా, 1000 అడుగులు గొయ్యి తీసి అందులో జగన్మోహన్ రెడ్డిని కప్పెట్టేస్తామని చెప్తున్నాడు. భూతం అట. ఏంటి సార్ నాకు ఇది ప్రజాస్వామ్యంలో మీరు ఏమైనా భూత బేతాల విద్యలు నేర్చుకుని వచ్చి పాతాళ భైరవి సినిమాలో గజకర్ణ గోకర్ణ విద్యలు ప్రదర్శించడానికి ఏమైనా వచ్చారు మీరు? నాకు అర్థం కాదు. ప్రజాస్వామ్యంలో వాళ్ళకి నచ్చితే 151 ఇచ్చారు, నచ్చకపోతే 11 ఇచ్చారు. మొదటిసారి మీరు అనుభవం ప్రాణాలు తీసేస్తారు, మమ్మల్ని ప్రాణాలు పరిరక్షించేస్తారని చెప్పి మీకు అధికారం ఇచ్చారు. తర్వాత మీతో కాదని చెప్పి 23కి పరిమితం చేశారు. ఈ రెండు కళ్ళ ముందు కనబడుతుంటే ఏ ప్రాతిపదికన మీరు మాట్లాడుతున్నారు అసలు నాకు అర్థం అవట్లే. చంద్రబాబు గారేమో భూతం, గతంలో సైకో, ఇంకో పదాలతో రాక్షస పాలన, ఇవన్నీ నెరేషన్ నెగిటివ్ నెరేషన్స్తో ప్రజల్లోకి తీసుకెళ్లారు. అవి ఎక్స్పైర్ అయిపోయి మీ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు కొత్త పదాలు అన్నమాట, భూతాలను భూస్థాపితం చేస్తాం, నేనేమో బంధిస్తాను.
దిగ్బంధం చేస్తా, అసలు భూతం లేకుండా చేస్తా, ఏంది ఇవన్నీ? ఏం మాడుతున్నారు అసలుకి? అసలు అపోజిషన్ పార్టీ అంటే మీరెందుకు భయం పడిచేస్తున్నారు నాకు అర్థం అవ్వదు. అసలు మీకు దానితో ఏం పని? వాళ్ళ పని కాకుండా అడ్మినిస్ట్రేషన్ మీ చేతిలో ఉంది. వాళ్ళు వచ్చి ఏమైనా కాలు చేయి పెడితే, లేకపోతే ప్రతిదానికి వాళ్ళు అపోజిషన్ స్ట్రెందన్గా ఉంది మాట్లాడుతున్న దానికి సమాధానం లేదంటే మేము అంత చూస్తాం, ఏదో మాట్లాడాలి. వాళ్ళు అసలు అసెంబ్లీకే రారు, మీరు ఏ చట్టం చేసినా దిక్కు దివానా లేదు. ఇన్ని జరుగుతుంటే ఎందుకు ఇంత నిగూఢంగా భయం పెట్టుకుని ఎందుకు ఈ మేకపోతు గాంభీర్యాలు ప్రదర్శిస్తున్నారు? ఇది చాలా ఆశ్చర్యకరంగాను బాధాకరంగా ఉన్నాయి.
అంటే సంవత్సరంలోనే ఆ భయం అనేది ఇంటర్నల్గా పుట్టిందా, లేకపోతే భయం వీళ్ళు గాంభీర్యంగా బయట మేము గట్టిగా ఉన్నామని చెప్తాను అంటారు?
ఇప్పుడు నిన్న కాక మొన్న రేణుకా చౌదరి ఇంటర్వ్యూ చూసారు, ఆవిడ కుల ప్రాతిపదిక మీద సెలరైపోయింది. ఇది ఏకంగా విజయమ్మ కడుపులోనే చంపాలి, బయట చంపాలి, అమరావతి ఇష్యూ వచ్చినప్పుడు మాట్లాడింది, అయిపోయింది కదా.
అమరావతి విషయం
నిన్న మళ్ళీ ఇంటర్వ్యూలో కూర్చుని వరస్ట్ అడ్మినిస్ట్రేషన్, వరస్ట్ పాలన, 0 మార్కులు వేస్తాను, అసలు ఎందుకు పనికిరాడు చంద్రబాబు నాయుడు అని మాట్లాడుతుంది.
గ్రాఫ్ తొందరగా పడిపోయింది.
ఈ కాంట్రడిక్షన్ ఏంటి నాకు అర్థం కాదు. ఒక పక్క కులం, ఇంకో పక్కేమో అడ్మినిస్ట్రేషన్కి వచ్చేటప్పుడు 0 మార్కులా. ఇది పోను వీళ్ళు మాడారంటే ఒక ఎత్తు. చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళందరినీ అఖిలపక్షం టైప్లో పిలుచుకొని మాట్లాడుకుంటారు కదా అందరూ, 56 మంది డొమ్మా కొట్టరు. దాంట్లో మనం చేసింది చెప్పుకోవట్లే, కానీ జగన్మోహన్ రెడ్డి చొచ్చుకెళ్ళిపోతున్నాడు, ఎలాగైనా నెక్స్ట్ ప్రభుత్వ స్థాపనకి వెసులుబాట్లు క్రియేట్ చేసుకుంటున్నాడు, మనలో నెగిటివిటీ ఎక్కువ పెంచుతున్నాడు కాబట్టి మనం బొంబాటు చేయాలట. ఇవాళ వెళ్తాను, ఇవాళ నుంచి మూరతో పెట్టుకుని వెళ్తారు కదా గడప గడపకి, చెప్తారు ఆరతపల్లెలు ఎలాగుంటే శూద్రులు. సాయంత్రం ఫీలర్లు తెప్పిస్తారు, ఫీడర్లు వస్తాయి, న్యూస్లో చూపిస్తారు, సోషల్ మీడియా బ్రహ్మాండం యాక్టివ్ అయ్యింది, చూపిస్తారు చూద్దరు. ఎందుకు హడావిడి తినబోతూ దాన్ని రుచి ఎందుకు? జనాల్లోకి వెళ్తేనే దాని సాధక బాధకాలు, దాని రిపర్కేషన్స్, దాని కాన్సిక్వెన్సెస్ 1 year బట్టి మీరు ఏం ఎలగబెట్టారో. ఎవరో డిబేట్లో ఒకడు కాగితాలు చూపించి ఎంత చేసామో చెప్పడానికి టైం చాలదట. వాళ్ళు తెంగరోళ్ళు మిగిలిన అందరూ నోరు మూసుకుని ఏలేసి కూర్చుని చెప్పు బాబు నువ్వు ఏడు చేసావు చెప్పు ఒక్క పాలంటే అక్కడే తేలిపోయింది. నువ్వు ఊరికే గొల్లెట్టుకోవడానికి వెళ్తారు డిబేట్లు. అలాంటి అవకాశాలు మాకు దొరకవు. చెప్పండి సార్, చెప్పండి సార్, ఎవడన్నా మాడితే నేను ఒక మోడరేటర్ని కూడా చెప్పుందును, మాడకు ఆయన ఏడు చెప్తాడు, సంవత్సరం చేసి నువ్వు మాకు కావాలని. అచ్చచ్చే రాసిన మంచి ప్రభుత్వం
ఇవాళ నేను పొద్దున అదే మీరు కంటిన్యూషన్లో ఒక ఎమ్మెల్యేని చూశాను నేను. పెన్షన్ వస్తుందా నీకు, 3000 నుంచి 4000 చేశాను అన్నాడు. వస్తుంది అంటే చూసావా ఎంత చేసామో మేము అని అన్నాడు. అదే మాట మీరు అన్నట్టే. ఇంకా దాని తర్వాత ఇంకేం టాపిక్ మాట్లాడలేదు. ఇంకేమైనా సమస్యలు ఉన్నాయంటే కూడా ఏం మాట్లాడలేదు.
మాట ఏడు చేశారు అదే చెప్పగలరు, కానీ రాంది ఎక్కడ చెప్పగలుగుతారు సార్ చెప్పండి? ఒక ప్రశ్న ఉంటుంది, ఈ నెల మీకు జీతం నేను బోనస్తోనూ ఇంక్రిమెంట్ వేసి ఇస్తాను అంటాడు మీ బాస్. ఫస్ట్ తారీఖు అయిపోయిన వెంటనే జీతం వచ్చిందా అని అడిగాడు అనుకోండి, వచ్చిందని సమాధానం తర్వాత సార్ నాకు బోనస్ ఇంక్రిమెంట్ రాలేదని సెంటెన్స్ అనకుండా జీతం వచ్చింది అని చెప్పేసి పారిపోయాడు అనుకోండి, అలాగే ఉంటుంది. ఇప్పుడు వెళ్తే వాళ్ళ గ్రౌండ్లోకి పెన్షన్ వచ్చిందా? అవును వచ్చింది సార్ అనగానే అయిపోయింది, ఇది మంచి ప్రభుత్వం అని వెళ్ళిపోతారు. ఇది మనకి తపిల ఛానల్ రెడీగా ఉంటారు, డైపర్ వేసుకొని పెట్రోల్ బంక్ ఫుల్ can పెట్టి వస్తాడు, దాంట్లో కొడితే సార్ గంట డిబేట్ టైంలో ఫుల్ ట్యాంక్ నిండుతుందని భరోసా ఇచ్చి మరీ వస్తాడు. ఒకడైతే ఇలా పెడతాడు చిలక చిలక నువ్వు పలకవే అని ఆడు వారాంత పలుకులో ఒకటి పలికితే ఈ రోజు చిలకలు ఇలా పెట్టి చెప్తాడు. ఇక్కడ హైట్ కూడా ఇలాగ మ్యాచ్ చేసి మొహంకి దగ్గర రానివ్వకుండా. ఈ శిలక పలుకులు జర్నలిస్ట్ కానాలని డైపర్ బ్యాచ్ల్ని చూసి జర్నలిజం చదువుకున్న సిగ్గుపడవలసి వస్తుంది ఒక్కొక్కడు. అంచేత వీళ్ళు చెప్పి ప్రవచనాలతో ప్రజలు ఇలాగ హారతపల్లెలు ఎట్టేశారు. ప్రపంచం తెరబడిపోయిన తర్వాత మాడిపోయినట్టు గత ప్రభుత్వం వీళ్ళే దెబ్బ రొట్టేసి ఇచ్చారని చెప్తారు. ఏనండి మీరు ఇద్దరు వల్ల ఆయనకి ప్రాబ్లం వచ్చింది. రెండు దరిద్రాలు ఆయనకి. తెల్లవారుజామున 4 గంటలకు పేపర్లు చదివే దరిద్రుడోడు, ఇంకోటి ఏంటంటే ఆ దిక్కుమాల ప్రశాంత్ కిషోర్ గడి తన్ని తగిలేసిన ఆ దరిద్రగొట్టు ఋషి అయిపోయాడు. ఈ శనివేదవాళ్ళ ఇద్దరు వల్లనే వైఎస్ఆర్సీపీకి ఇంత తీవ్ర ఉపద్రవం వచ్చింది. ఒక దరిద్రుడు సోషల్ మీడియా ఆవశ్యకత చెప్పలేదు తెల్లవారుజామునోడు. రెండో వాడు ఏంటంటే నాయకులు కార్యకర్తలు అక్కర్లేదని చెప్పిన దరిద్రుడు ఎవడు, ఆ రిషిగడు. ఈ ఎదవలు ఇద్దరిని ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ దరిద్రం వదిలించుకుందో అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి ఏంటంటే స్వేచ్ఛావాయువులు పీలుస్తూ నాయకులు కార్యకర్తల ఆవశ్యకత దాని అదృష్టం విలువ తెలిసి వచ్చింది. అలా దాన్ని ఏమంటారంటే ఇంత చేసిన తర్వాత మీకు మళ్ళీ చెప్తున్నాను, ఒక కార్పొరేట్ సెక్టర్ నమ్ముకున్న అడ్మినిస్ట్రేషన్ స్కిల్స్ ప్రదర్శించిన జగన్మోహన్ రెడ్డికి, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ప్రజలకి మధ్యలో ఈ దళారీ వ్యవస్థలో ఈ దరిద్రులు దాపరించారు. ఎవరు? ఈ రిషిగడ్ అనే ఈ తెలివి తక్కువ ఇచ్చిన ఐడియాకి వాలంటరీ వ్యవస్థ వాళ్ళు డైరెక్ట్గా పనిచేస్తున్నారు. కానీ ప్రజల సమస్యలు తెలుసుకుని ప్రజలకి సొల్యూషన్ ప్రాస్పెక్ట్లో వచ్చిన జగన్మోహన్ రెడ్డికి ఈ దళారీ వ్యవస్థ త్రూగా ఇప్పించో కానీ నువ్వు ప్రజల మనిషిగా నువ్వు లేవు అన్నది ఇవాళ. ఎందుకంటే చూడండి, చంద్రబాబు నాయుడు పెన్షన్ ఏదో ఊరు పోయి ఇచ్చేస్తున్నాడు. మీరు గమనిస్తున్నారా? ఈ కనెక్టివిటీ మిస్ చేసిన ఈ ఎదవల వల్లనే ఆయనకి వచ్చిన ఉపద్రవం. అంత చేసి లేకపోతే ఆయనకి అంత కష్టం ఎందుకు వస్తుంది? చూడండి, హీరోకి చుట్టూ పిఏలు దరిద్రులు ఉంటారు చూడండి, ఆ పనికి మన వాళ్ళు బయటికి రానివ్వరు. ఎంతసేపు మీరు క్యారవాన్లోకి వెళ్ళిపోండి, ఎప్పుడో బయటకు వస్తే చాలా రెప్రికేషన్స్ చూడొచ్చని దానికి సిద్ధం సభకు రెడీ చేశారు. వచ్చారు నిజంగానే స్వచ్ఛందంగా, కానీ ఓటేయించే పరిస్థితి ఎందుకు లేదు? నాయకులు కార్యకర్తలు యాక్టివ్ లేరు కాబట్టి. ఈ లక్కర్లేని దరిద్రకోట రాజకీయం నేర్పింది ఎవడంటే ఆ నెల తక్కువ రుచిగాడు. వాడికి ఎక్కడ దొరికితే అక్కడ చీరిండి వైఎస్ఆర్సీపీ శ్రేణులు, అప్పుడు బుద్ధి వస్తుంది వాడికి. వాడైతే పారైపోయి వచ్చాడు, హైదరాబాద్లో దాంకొని చచ్చాడు. కోవర్ట్ ఆపరేషన్ ఆడే మెయిన్. మీకు ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ అంటే ఆయన పల్లెత్తు మాట అనేవారు ఈ తపేలా ఛానల్ వాళ్ళు, అది గమనించుకోండి.
అంటే వీళ్ళంతా ఇంటర్నల్గా టై అయ్యారు సార్.
టై అయిపోయారు, మొహమాట లేకుండా చెప్పొచ్చు ఆ విషయంలో.
వాళ్ళు 2019కి 24కి తేడా ఏంటంటే sir, they lack their sincerity.
అవన్నీ బండబూతులు. 2019 దాకా ప్రజల్లో ఉన్న జగన్మోహన్ రెడ్డిని ప్రజల్లో లేకుండా చేయడంలో సక్సెస్ అయిన ఈ దరిద్రులు. ఎందుకంటే ఈ మోడస్ ఆఫ్ ఆపరేషన్ ఏంటంటే ఈ పనికి మాలిన ఎదవలు ఎప్పుడైతే జననాయకుడి కింద జగన్మోహన్ రెడ్డికి అప్లాస్ వస్తున్నాయో దాన్ని నిలువరించే కార్యక్రమంలో సఫలీకృతులయ్యారు. అదే 24 కాన్సిక్వెన్సెస్ జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడు కూడా స్ట్రాటజికల్గా అమాయకుడైన సజ్జల్ని ఇంకో నలుగురు పేర్లు చెప్పి వాళ్ళని బెదరగొడుతున్నారు. ఈ మధ్యలో ఆటలాడే పనుల బుడంకాయ గడి ఈ విజయసాయిరెడ్డి ఆవేశముఖంలో బయటకు వచ్చాడు. అసలు దరిద్రం అంతా వాళ్ళ పక్క ఆపాదించి మాట్లాడుతున్న తరుణంలో పుచ్చకాయలు దానికంటే భుజాలు తడుకుని అనవసరంగా విజయసాయిరెడ్డి బయటకు వచ్చాడు. ఈ విజయసాయిరెడ్డికి దరిద్రం ఎప్పటి నుంచి వచ్చిందంటే పాపం తారకరత్న చనిపోయిన దగ్గర నుంచి దరిద్రం పెట్టింది. చుట్టపడైన పాపానికి, అక్కడ కలిసి ఉన్న పాపానికి దిక్కుమాల నెగిటివ్ స్ట్రాటజీలు కొడుతుంటే తట్టుకోలేక పసి ప్రాణం వెలవెలన అన్నట్టు ముసలి ప్రాణం బయటకు వచ్చింది. మీకు అర్థమవుతుంది? ఈ లాజిక్లు ఎప్పుడైతే వాళ్ళు పరిగణించట్లేదో అసలు దరిద్రం చేసిన ఎదవలు ఇద్దరిని వదిలేసి ఇక్కడ ఉన్నాడు కాబట్టి ఈయన్ని ఆడిపోసుకుందాం అన్న కాన్సెప్ట్కి తెరలేపారు. అది కూడా ఈ పనికిమాలిన ఎదవలు ఇప్పటిదాకా ఎవడైనా మాట్లాడుతున్నాడు ఆ ఎదవలు ఇద్దరి గురించి? ఎందుకు మాట్లాడట్లే? మెయిన్ డ్యామేజ్ చేసింది వాళ్ళే. ఏ ఎమ్మెల్యేనా నేను ఛాలెంజ్ చేసి అడుగుతున్నా, అధినాయకుడికి నాయకుడు అవసరం లేదు, కార్యకర్తలు అవసరం లేదని చెప్పిన ఉదంతాలు నేను సబ్స్టాన్షియల్ ఎవిడెన్స్తో ప్రూవ్ చేస్తాను. దానికి కర్త కర్మక్రియ రిషిగడి. తెల్లవారుజామున నేను పేపర్ చదివేస్తే చాలు, నీకేం తెలియక్కర్లేదు, ఆ భ్రమంలో ఉంచొచ్చి ఎవరి విషయాలు చెప్పకుండా ఐసోలేట్ చేసినటువంటి తెల్లవారుజామున బ్యాచ్ గడి. వీళ్ళిద్దరిని ఎప్పుడైతే ఐడెంటిఫై అవుతారో మిగిలిన పనులు ఇలా నీళ్ళ మీద నడకవుతుంది జగన్మోహన్ రెడ్డి గారికి. లేకపోతే ఎంత మీకు ఒక ఓవర్ రేట్ పరివర్తన ఎలా వస్తుందో చెప్పండి. చెవులు తినేసి దరిద్రులు లేనప్పుడు ట్రాన్స్పరెంట్గా పనిచేస్తాడు జగన్మోహన్ రెడ్డి.
కానీ ఇవాళకి కూడా ఏదైతే ఉందో
మీరు ఇంకోటి గమనించారా, జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లు పెడుతున్నప్పుడు ఒక సెన్సిటివిటీ డ్రైవ్ అవుతుంది.
కరెక్ట్
ఏంటి కంటెంట్ బుల్లెట్లా దిగుతున్నాయి. ఆ కంటెంట్ రాసిన వాడికి ఇలా చేతులు ఎత్తి దండం పెట్టాలి. గతంలో అర్జునుడు, కృష్ణుడు, బాణాలు, రామాయణం, తొక్క తోటకూర, చాగంటి కోటేశ్వర గారు ప్రవచనాలు ట్రాన్స్లేట్ చేసి రాసి దరిద్రులండి. ఇప్పుడు ప్రజా సమస్యకి ప్రభుత్వం చేయని చేతకంతనాన్ని ఎండగట్టడం, ఇది స్క్రిప్ట్ సారాంశం. ఇది గమనించండి
సార్. ఇదే కంటిన్యూషన్లో చూస్తే ఎవరైతే నిన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారు ఏంటి అన్న మాటలన్నీ మాట్లాడిన తర్వాత నేను గ్రామాలు ఫస్ట్ వెళ్తాను, దాని తర్వాత పాదయాత్ర కంటిన్యూషన్ ఉంటుంది అని చెప్పారు. ఈ పాదయాత్ర మళ్ళీ 3000 కిలోమీటర్లు నడుస్తారా లేకపోతే ఓవరాల్గా జిల్లాల వారీగా తిరుగు చేస్తూ ఉంటారా సార్?
సార్. ఆయన గుర్తుంచుకోండి, గతంలో ఈ చెడగొట్టిన ఎదవల వలన ఆయనకు వచ్చిన ఉపద్రవం ఏంటంటే డైరెక్ట్ కనెక్టివిటీ మిస్ అయ్యాడు ఆయన.
అవును
డైరెక్ట్ ఎగ్జిక్యూషన్ అయితే చేసాడు. ఎగ్జిక్యూషన్ గేట్ ఇప్పుడు మనం చూడండి, over period of time, end of the day మనం చిన్నప్పుడు మన నాన్నని మనం విలన్ కింద చూస్తాం.
అవును.
కానీ మన ఉద్యోగం వచ్చి సెటిల్ అయిన తర్వాత నాన్న మనకు నిజంగా దేవుడు అవుతాడు. ఈ ట్రాన్స్లోనే ప్రజలు ఉన్నారు. నాన్న స్థానం నాన్నదే, పనిచేసేవాడి స్థానం పనిచేసేవాడిదే. కానీ నాన్నలో వేరియేషన్ లేదు. కానీ నాన్నని ఆ విధంగా పోర్ట్రేట్ చేసిన మన మనసుల్ని కల్మషం చేసిన ఎదవడో మనం తెలుసుకోవాలి. మనం ఏమవుతాం, మనకు తెలియక కాదు మన నాన్న విలువ, కానీ మనం ఏంటంటే ఒక ట్రాన్స్లో ఉంటాం. ఆ ట్రాన్స్లోకి తీసుకెళ్ళిన ఎదవలు ఇద్దరు అంటే ఎదవలు ఇద్దరే. ఆ తెల్లారుజాము దరిద్రుడు, ఈ దిక్కుమాల ప్రశాంత్ కిషోర్ గడు తన్ని తగిలేసిన రిషిగడే
అదే ప్రశాంత్ కిషోర్ మళ్ళీ వచ్చి ఎలక్షన్ ముందు
భారతమాతకు బలేసేస్తారు ycsrp వాళ్ళు. ఈసారి మళ్ళీ ఎవడన్నా వచ్చాడంటే వైఎస్ఆర్సీపీకి ఎవడన్నా నెత్తికొచ్చాడా, నాకు తెలిసి ycsrp వాళ్ళు భారతమాతకు బలేసేస్తారు. అప్పుడు నిజంగా రపరప పాటలు ఆ రోజు ఆడ పెడతారు, ఎవడొస్తారో ఆడ బొమ్మెట్టి గొర్రెపోతులు బలేసి ఆడికేస్తారు బలి. నీకు నెక్స్ట్ అదే రాని. ఎందుకంటే నాయకులు అంత పగబట్టేసి ఉన్నారు ఆ దరిద్రుడు చేసిన పనికి. బస్సు యాత్రలో వాళ్ళకి చెప్తుంటే చెవుల్లోంచి They got goose bumps, ఈడరా main culprit మనకని. కానీ by the time elections
Short time. కానీ అంత తెలుసుకోలేని వ్యవస్థ వల్ల ఇది చాలా డిస్టర్బ్ అయ్యారు కదా సార్.
అలా కాదు సార్, ఇప్పుడు మీకు ఎగ్జిక్యూషన్స్ కళ్ళ ముందు కనబడుతున్నప్పుడు సక్సెస్ ఎలా చూస్తారు? ఇప్పుడు మీరు ఎగ్జామ్లో చెప్తున్నాను సార్, 10 క్వశ్చన్లు చదువుకున్నారు, ఆ 10 వచ్చాయి. మొన్నట్లాగా మీకు 10th class రిజల్ట్స్లో మీకు ఎగ్జామ్ పోయింది అనుకోండి, రీవాల్యుయేషన్లో మీరు పాస్ అవుతారు. కానీ పోయి రీవాల్యుయేషన్లో పాస్ అయ్యాక మీకు పిక్చర్ ఎలా ఉంటుంది? That's what Jaganmohan Reddy is.
Sir, Jaganmohan Reddy గారు నెల్లూరు పర్యటన ఎట్లానో క్యాన్సిల్ అయిపోయింది సార్. ఆ క్యాన్సిల్
నెల్లూరు పర్యటన క్యాన్సిల్ కాలే, పోస్ట్ పోన్ అయింది. ఎందుకు పోస్ట్ పోన్ అయిందంటే వీళ్ళతో కాట్లే. ఫస్ట్ స్కూల్ దగ్గర హెలీప్యాడ్ అడిగారు, అది 3 కిలోమీటర్ల నిడివిలో జైలు దాకా వెళ్తుంది. జనాలు కంట్రోల్ చేయడం వీళ్ళ వల్ల కాదు, అండర్లైన్ చేసుకోండి. రెండోది హైవే దగ్గర బైపాస్ నుంచి అడిగారు హెలీప్యాడ్. ఆ హైవే నుంచి వీళ్ళకొచ్చి జనాలకు కూడా హైవే కూడా బ్లాక్ అయిపోతే ఈ టీవీలు పేలిపోతాయి చూపించలేక, అంచేత దాన్ని కాదన్నారు. మూడోది ఎక్కడ ఇచ్చారు? హై టెన్షన్ వైర్ల మధ్యలో తొప్పలు కొంపలు కొట్టుకుని ఆడ దింపండి, కిలోమీటర్ వెనక అట్లా ఉంటుంది జైలుకని. ఆల్రెడీ సెక్యూరిటీ రీజన్స్తో ఆయనకి పర్సనల్గా థ్రెట్లు ఉన్నాయి. పైపొచ్చి ఇతను పొగిలి దగ్గర నుంచి చూస్తే మీరు తెనాలి వెళ్ళింది చూసినా, రాప్తాడు వెళ్ళింది చూసినా, హెలిప్యాడ్ల దగ్గర వాటి దగ్గర జరుగుతున్న అన్నిటి మీద వీళ్ళు ఇష్టం ఉన్నట్టు చెప్తున్నారు. లేటెస్ట్గా సంతనపల్లి కూడా. ఈ సర్కమాస్టెన్స్లో ఆయన ఏం చేయదలుచుకున్నాడు? గౌరవ హైకోర్టుని అప్రోచ్ అయ్యాడు, నాకు సెక్యూరిటీ కావాలా, నాకు హెలిప్యాడ్కి వాళ్ళు ప్రొవైడ్ చేయాలని. ఇప్పుడు గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ చచ్చినట్టు హెలిప్యాడ్ ప్రొవైడ్ చేయాలా, చచ్చినట్టు రోప్ పార్టీలు ఇవ్వాలి. అప్పుడు ఈ సెక్యూరిటీస్ కనుక స్ట్రెంథన్ అయ్యాయి అనుకోండి, ఆయన పర్యటన సులువు అవుతుందా, కష్టం అవుతుందా? అప్పుడు ఈ దిక్కుమాల అభియోగాలు, టైర్ కింద ఎవడో పడ్డాడట, అవునా కాదట. నిన్న గౌరవ న్యాయస్థానంలో ఈ పర్యవసానాలు గమనిస్తే ఈ రెండు ఇంటర్లింక్ అయి ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు మంగళవారం నాడు తీసుకొచ్చి మంగళవారం కబుర్లు చెప్తా ఉన్నారు. వెరీ గుడ్, మరి ఎందుకు చెప్పలేపారు నిన్న? పైపొచ్చి మాకు 2 వారాలు నిడివి కావాలన్నారు. సింపుల్ చెప్పారు. గౌరవ న్యాయస్థానం పరిగణలోకి తీసుకుంది ఎలా అంటే, ఇది చక్రం, చక్రం ఎలా అవుతుంది సార్? ఇలా రొటేట్ అవుతుందా కదా, ఇలా ముందుకెళ్తుంది కారు చక్రం, అవునా కదా?
అవును.
ఉదాహరణకి ఈ పెన్నులా పడ్డాడు మనిషి, ఈ చక్రం వెళ్ళి ఇలా వెళ్ళి ఇతని మించి ఎక్కి చంపేయాలి, లేకపోతే ఇక్కడ ఇలా నెట్టుకుంటూ వెళ్ళాలి, లేకపోతే అక్కడ బ్రేకు మీరు చూస్తే అది ఎలా తిరుగుతుంది తెలుసా? అక్కడికక్కడే పరిభ్రమిస్తుంది, ముందుకెళ్ళట్లే వెనక్కి వెళ్ళట్లే. ఇదేమైనా జేమ్స్ బాండ్ సినిమాలో ఆ టైప్ ఆఫ్ ఏమైనా రొటేషన్కి ఇచ్చారా ఛాన్స్? ఇది గౌరవ న్యాయస్థానంకి అడిగితే వాళ్ళు చెప్పిన పెట్టకథ ఏంటంటే, ఈ వీడియో మాకు వచ్చిన దాని మీద కేసు కట్టాం, మొదటిదే యాక్టివ్ అన్నమాట. ఇది వచ్చిన దాని మీద కేసు కట్టాం సార్, దీని పూర్వపరాలను విచారించవలసి ఉంది. ఆ వీడియో ఎవడ తెచ్చాడు, ఏడ తీసిండు, ఆ వీడియో కూడా ఎంత తెలివైనడు చూసా, సినిమాలో చూసారా, కింద చూపించి ఇమీడియట్గా హీరోని చూపిస్తారు. అలా ఆ రొటేషన్ చూపించిన వెంటనే జగన్మోహన్ రెడ్డిని చూపించాడు. గమనించారు మీరు అది?
చూసాం.
ఈ పర్యవసానాల్లో గౌరవ న్యాయస్థానం కేటగిరీగా అడిగింది, అది ఫ్యాబ్రికేటెడా నిజమా, మీరు కదా తేల్చి మాకు చెప్పాలా, ఏంది కదంటే 2 వారాల టైం కావాలట. ఇది ఆల్రెడీ క్వాష్ పిటిషన్, దీనికి 2 వారాల టైం ఎక్కడి నుంచి ఇస్తాం అంటే, లేదు సార్ దీన్ని పూర్వపరాలన్నీ చర్చించి విచారించి తీసుకొస్తారు. ఇక్కడ మీరు ఒకటి గమనిస్తే గౌరవ న్యాయస్థానం my prediction is not wrong conspiracy థియరీని establish చేస్తుంది ఇండైరెక్ట్గా హిడెన్ ఎజెండా. ఎందుకంటే ఉదాహరణకి ఈ సింగయ్య అనే వ్యక్తి, ఆయన మరణం సహజ మరణం కాదు, నమస్కారం పెట్టి చెప్పాలి, ఆయన ఆత్మ శాంతించాలని. ఎప్పుడైతే పడ్డాడో గౌరవ ఎస్పీ గారు చెప్పింది ఏంటంటే భుజంకి దెబ్బ తగిలింది, ఇంక్లూడింగ్ పంచనామా రిపోర్టుల్లో కూడా స్క్రాచెస్ తప్ప పెద్ద గాయాలు ఎస్టాబ్లిష్.
అవును.
సాధారణంగా ఫ్రాక్చర్ అయిన చేయి చేపట్టుకుంటే అమ్మో నరిచి అసలు చేయి పట్టుకునేవారు, కానీ అతను రెండు చేతులు రెండు కాళ్ళు పట్టుకుని అంబులెన్స్ చేశారు. ఇందులో మూడో పాయింట్, అంబులెన్స్ వాళ్ళు అవతల పక్క కూర్చుని ఆయన సెట్విన్ బస్సులు షేరింగ్ ఆటోలు నడుపుతున్నారా, తీసురండి తీసురండి అంటారా, వాళ్ళు స్ట్రెచ్చర్ పట్టుకొచ్చి తీసుకెళ్ళాలి కదా, వాళ్ళు ఎందుకు రాలే? నాలుగో పాయింట్, ఈ సింగయ్యతో పాటు ఎవడో ఎస్కార్ట్ లేడు. అసలు 28 నిమిషాల పైచీలకి హైవేలో ఉన్న అతను ఆక్సిజన్ అంటే సహజ ఆక్సిజన్ని పీల్చుకుంటూ బతకగలిగినప్పుడు ఎక్యూప్డ్ అంబులెన్స్లో ఆక్సిజన్ ఉంటుంది కదా, అంటే ఆక్సిజన్ లేక చనిపోవడం కారణం లేదు కదా. ఎందుకు? అతని చెస్ట్ కంజక్షన్ కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్లో కనుక అవన్నీ ఎస్టాబ్లిష్ అయితే, లేదా తలకి తీవ్ర గాయమై బ్రెయిన్లో బ్లీడింగ్ అయి చనిపోయాడు, ఎందుకంటే తలగాయాలు ఎక్కడ పంచనామా రిపోర్ట్లో లేవు. ఏ ప్రాతిపదిక మీద చచ్చిపోతాడు అంటే సావుగొట్టాడు ఎవడు, సావుగొట్టి దాని పర్యవసానాలు జగన్మోహన్ రెడ్డి మీద ఆపాదించడానికి 3 రోజులు నిలువు తీసుకున్నారు. ఎందుకు? ఆయన దాన సంస్కారాలు అయిపోయిన తర్వాత. ఇది కోర్టు గమనించకుండా ఉంటుందా? సే ఫర్ ఇన్స్టెంట్ ఇది ఫ్యాబ్రికేటెడ్ స్టోరీ అనుకోండి, ఇప్పుడు గ్యారంటీగా సుమోటో కింద సింగ ఎలా చచ్చిపోయాడో గమనించాలి గౌరవ న్యాయస్థానం, అంతేనే కదా? చిన్న చిన్న గాయాలకే ప్రాణాపాయం అవుతుందా?
కానీ ఆ గాయాలు కూడా ఏవి కూడా చూస్తూ కామన్గా మనం వీడియోలు చూసినా కానీ గీరుకుపోయినట్టే అనిపించా ఉన్నాయి సార్, ఎక్కడ కూడా ఏమీ
స్క్రాచెస్. ఇప్పుడు సే ఫర్ ఇన్స్టెంట్ పెద్ద మనిషి అండి, ఆయన కాన్వాయ్కి తగిలినా తుల్లిపడి ఉంటాడు. మనమే ఒక్కొక్కసారి చెప్పు సరిగ్గా వేసుకోకపోతే తుల్లి ఎలా పడతామో తెలుసు కదా సార్ అనివెన్గాను. అలాంటిది ఒక ప్రెషర్తో ఒక వెహికల్ తగిలితే ఎంత కాదన్నా అది 5-10 కిలోమీటర్ల స్పీడే అవ్వచ్చు వెహికల్, పని ఆ స్పీడ్కి తగిలి పడిపోయారు అనుకోండి, ఎలా పడతాడు? ఆయన పెద్ద హెక్టిక్ పర్సనాలిటీ కాదు కదా, మీలాగా నాలాగా పక్కన పడే ఛాన్సే ఉంటుంది కదా, పడితే అలాగే దెబ్బలు తగిలే అతనికి. ఇది గమనించాలి కదా. అంచేత ఈ సెన్సిటివిటీని గౌరవ న్యాయస్థానం నెల్లూరు పర్యటనతో ఆపాదించి రెండింటినీ కలిపి ఒక జడ్జిమెంట్ ఇస్తుంది. My prediction is not wrong, చూస్తూ ఉండండి. అది నథింగ్ బట్ ప్రభుత్వానికి చేతావనియ proper security with rope party and proper helipad దగ్గర సెక్యూరిటీ ఉందనుకోండి, అండ్ ఫోర్త్ ఆయన పర్యటన సులువు అవుతాయి అవ్వవా?
అయిపోతుంది. ఇప్పుడు పాదయాత్రకి సెక్యూరిటీ ఎట్లా ఉండిపోతుంది సార్?
ఎంతైనా ఉన్నాడు సార్, చెక్ పోస్టులు పికెట్లు బదులు గౌరవ పోలీస్ డిపార్ట్మెంట్ రోప్ పార్టీ పెట్టి ఆయన తీసుకెళ్తాయి ముందుకి, సింపుల్.
మరి ఆయన ప్రజలను కలిసే అవకాశం తక్కువ.
ఎందుకు ఉండదు? సెకండ్లు తగ్గుతాయి కానీ ప్రజల్లో ఆయన షార్ట్ డిస్టెన్స్లోనే ముందుకెళ్తాడు. అప్పుడు ఇంకా కొంచెం ఓపెన్ టాప్ జీపులు ఏదో ప్రిఫర్ చేస్తే ఇంకా సులువు అవుతుంది ఆయనకి.
పాదయాత్రకి ఓపెన్ టాప్ జీప్ మళ్ళీ బాగోదేమో.
పాదయాత్ర నేను అంటలేదు, ఇప్పుడు ప్రజలు నెల్లూరు పర్యటన కాదు
నెల్లూరుకి అది కరెక్టే సార్ మీరు అన్నది, అది సజెస్ట్ చేసుకో సార్. ఇక ఏదైతే సీరియస్ కన్సర్న్ ఉందో చంద్రబాబు నాయుడు గారు చూస్తుంటుంటే డైలీ కూడా ఏదో ఒకటి అంటమో లేకపోతే తెలిసి అంటున్నారో తెలియక అంటున్నారో తెలియదు కానీ ఏదో కొత్త విషయాలు మాట్లాడుతూ మాట్లాడుతూ అది నేను కనిపెట్టాను, అది నేనే చేశానని మళ్ళీ అని అంటా ఉన్నారు. ఈ తెలిసి అంటున్నారా లేకపోతే డైవర్షన్ పాలిటిక్స్ అంటారా సార్?
అంటే ఆయన ఒక టైప్ ఆఫ్ పాలిటిక్స్కి అలవాటు పడిపోయాడు సార్. దానికి ఆయనకి ఏంటంటే మీకు ఎప్పుడైనా సరే మీరు రాజు అనుకోండి, మీ చుట్టూ బట్రాయిలు ఉండేవారు గతంలో. వాళ్ళకి ఏదైనా రాజుగారు, బాబా రాజుగారు మీరు సార్ సూపర్ అని అలా పొగడడం అలవాటు అయిపోయింది రాజరిక వ్యవస్థలో. అలా ఈ తపేలా ఛానల్లోనూ ఈ దిక్కుమాల పేపర్లు ఏం చేస్తున్నాయంటే ఎలివేషన్స్ అనేవి ఇవ్వడం స్టార్ట్ అయింది. ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఏమవుతుందంటే ఎలివేషన్స్కి అలవాటు పడినప్పుడు ఏమవుతుందంటే వాస్తవం వీళ్ళు ఇస్తున్నారో లేదో తర్వాత విషయం, ముందు ఈయనకి ఎలివేషన్స్ ఇచ్చుకుంటూ స్టార్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మొన్న ఫికీ సెమినార్లో ఆయన మాట్లాడుతూ నేనే బ్రాండ్ అంటున్నాడు ఆయన. అసలు ఆయన say I'm not contradicting that he may be a brand for AP, but when it is happening in సమైక్య రాష్ట్రం అప్పుడు ఆయన చెప్తే ఒక అర్థం ఉంది. ఇప్పుడు nothing is happening in Andhra Pradesh. ఇది ఎందుకు గ్రహించట్లేదు ఆయన? ఇది చాలా బాధాకరమైన విషయం. పైపచ్చు కంటిన్యూస్గా ఏ టెక్నాలజీ మీద మారుతున్న దగ్గర దాని మీద ఆయనకి అవగాహన లేదు. ఈవెందో అవగాహన ఉన్నా అది అందిపుచ్చుకునే బిజినెస్ ఆపర్చునిటీ ఇంకా ఏపీ స్టేట్ లాంటి దగ్గర ఆపర్చునిటీ క్రియేట్ అవ్వలేదు. ఆపర్చునిటీ క్రియేట్ అవ్వని దగ్గర ఏమవుతుంది, గాల్లో గుళ్ళు పేల్చాల్సి వస్తుంది. ఆ గాల్లో గుళ్ళు పేల్చిన దగ్గర ఏమవుతున్నాయంటే ఒక 2-3 క్వశ్చన్లు ఏమైనా అడిగినా ఏమైనా ఫ్రస్ట్రేట్ లీడ్ అవుతుంది. అది చాలా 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 ఇబ్బందికరమైన వాతావరణంలో ఆయన ఉన్నాడు. ఎందుకంటే ఆయనకి చాలా ప్యాషన్ ఉంది స్టేట్ ప్రాస్పెరిటీ లేకపోతే గ్రోత్ ఇట్లన్నిటి మీద. జిఎస్టీ నిన్న ఆయన మీరు అబ్జర్వ్ చేస్తే కంపారిటివ్ జిఎస్టీ లాస్ట్ మంత్ కన్నా ఇంకా దయనీయంగా ఉన్నా కూడా అవార్డులు ఇచ్చేశారు అందరికీ. దాని అర్థం ఏంటంటే ఏదో ఒక విధంగా క్యారెట్, మనం చూడండి సాఫ్ట్వేర్లో క్యారెట్ అంటారు, if offer a carrot for you definitely you will recharge అన్నట్టు. జిఎస్టీ వసూలు లేకపోయినా వాళ్ళకి ప్రోత్సాహకాల కింద ఇస్తే రేపు ఏమైనా నెక్స్ట్ మంత్ ఇంకేమైనా చేస్తారంటే అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో గమనించండి. You're only keeping pressure on assistant commissioner, commissioner, joint commissioner, ప్రాణాలు తినేస్తారు అందరికీ. కానీ అసలు అవుట్కమ్ అక్కడ రెవెన్యూ రిసోర్సెస్ ఎవరి దగ్గర ఉంటే, ఇప్పుడు ఆయిల్ కంపెనీ ఉంటుంది, ఆడి దగ్గర కొనేవాడు ఉంటే ఆడికి జిఎస్టీ ఆటోమేటిక్గా ఆడే కడుతుంది. కొనేవాడు ఏంటంట ఒక అర కేజీ నూనె కొని ఇంటి పట్టుకెళ్ళి వారం రోజులు కాదు 10 రోజులు లాగుతున్నారు, 10 కాదు నెలల్లో లాగడానికి చూస్తున్నారు. ఎందుకంటే ఆడి దగ్గర కూడా రోజు చికెన్ మటన్ కొనుక్కునే సామర్థ్యాలు లేవు. ఉన్నాయనుకోండి ఆటోమేటిక్గా నూనె కొంటాడు, తాలింపులు కొంటాడు, అన్నీ కొంటాడు, అన్నీ హ్యాపెనింగ్ అవుతాయి. ఇది గ్రహించట్లేదు ఆయన. ఎకనామిక్ రిసోర్సెస్ సామాన్య మానవుడిలో రొటేట్ అయితేనే కానీ ఏ పని అవదన్న ప్రాథమిక అవగాహన ఎప్పుడైతే కొరబడుతుందో, when you are living in illusions, నాకు 4000 వెళ్తున్నాయిలే కదా, లేదా నేను ఏదో ఒక చిన్న ఇల్లు చూసుకుని ఓ సామాన్యుడి ఇంటికి వెళ్ళి నా రోజు టీ తాగి వచ్చాను, కాఫీ తాగి వచ్చాను, అక్కడ ఆడేముంది తలతా కట్టేటని తీసుకొస్తారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కాబట్టి టీ పొడి పాలు అని రెడీగా పెడతాడు, అవునా కదా? ఆడింట్లో అన్నీ ఉన్నాయనుకుంటే ఎలా ఉంటుంది?
ఇదే కంటిన్యూషన్లో ఇంకొక టాపిక్ ఏంటంటే, గుడివాడ అమర్నాథ్ మొన్న వైజాగ్లో మీటింగ్లో అన్నాడు, నన్ను గుడ్డు మంత్రి, నన్ను గుడ్డు మంత్రి అన్నారని. కోడిగుడ్డు ముందు వస్తుందా? నేను ఒక అంశంలో మాట్లాడుతూ రెఫరెన్స్ చేశాను, కోడి ముందా గుడ్డు ముందా అని. ఈ సంవత్సరం పాటులో ఏది తెచ్చారా, గుడ్డు తెచ్చారా కోడి తెచ్చారా అని చెప్పి ఆయన రెఫర్ చేశారు. అది ఎట్లా చూడాలి సార్? అతన్ని బాగా టార్చర్ చేసి అతను బాగా హ్యూమిలేట్ చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది కదా సార్. ఇప్పుడు ఈ 1 ఇయర్లో వాళ్ళు ఏం తేలేకపోయేటానికి
ఇప్పుడు వ్యక్తిత్వ హననంకే పెద్దపీట వేసి అతని మీద భయంకరంగా జులుం చేశారు. ఇప్పుడు ఉదాహరణకి గౌతమ్ రెడ్డి గారు ఉండేవారు, తర్వాత ఆ కంటిన్యూషన్ ఆయనకి ఇచ్చారు. వీళ్ళిద్దరూ యంగ్ చాప్సే కదా సార్.
వాళ్ళ హయాంలోనే, అమర్నాథ్ హయాంలోనే అక్కడ సమ్మిట్ కూడా జరిగింది కదా సార్ వైజాగ్లో.
నేను అదే చెప్తున్నాను, ఇన్వెస్టర్ సమ్మిట్స్ పెట్టడం ఒక ఇండస్ట్రీ ఇన్వెస్టర్కి క్రెడిట్. అది ప్రాబ్లం ఏంటంటే అమర్నాథ్ గారి గురించి ఎవరికైనా తెలిస్తే, అతను నేను చిన్నప్పుడు ఎత్తుకున్నా, ఎందుకంటే వాళ్ళ నాన్నగారు గుడివార గురునాథరావు గారు, నేను ఈటి విజయలక్ష్మి సబ్బంవారి గారు ఆయనలో కాంగ్రెస్లో పనిచేసేవాడిని. నేను చాలా చిన్నవాడిని. మా కొండరాజు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి ఉన్నాడు, వాళ్ళ నాన్నగారు నేను కాంట్రాక్టర్స్ కలిపి పనిచేసేవాళ్ళం ఆ రోజుల్లో. అంటే ద్రోణరాజు సత్యనారాయణ గారు మాకు వీళ్ళందరితోనూ రాజకీయాల్లో మెలిగి మెలిగి మేము నేర్చుకున్న రాజకీయాలు ఇవి. అంటే ఈ రాజకీయం అనేది ఎవరికైనా ప్యాషన్ చిన్నప్పటి నుంచి ఉంటుంది. అతను ఆ చిన్నపిల్లడు, మీరు చెప్తే నమ్మరు, span of no time Rajasekhara Reddy గారు మనల్ని పొందిన వాళ్ళ నాన్నగారిని కోల్పోయాడు, వాళ్ళ అమ్మగారిని కోల్పోయాడు. అతను ఎన్ని కష్టాలు అనుభవించి ఆ స్థాయికి ఎదిగాడు. అదే చిన్న విషయమా? ఒక స్థాయి కలిగించుకోవడం, ఒక ఎమ్మెల్యేగా గెలవడం, ముఖ్య మంత్రిగా ఎదగడం అంత ఈజీనెస్ కాదు. అంత ఈజీగా ఎవరికి అందుకోవడం కూడా చేత కాదు. అది కూడా అతను వాళ్ళ ఫాదర్ అన్న లెగసీని ఆ కంటిన్యూ చేయడం ఎదిగి అలాంటిది అతను ఇండస్ట్రియల్ సమిట్ పెట్టడమే కదా సార్, 1,00,105 కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చాడు అతను. కర్మకి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో వాళ్ళు చేసింది నిన్న చూడండి చంద్రబాబు గారి మాటతో మనం చేసింది చెప్పుకోవడం రావట్లేదు, నిజంగా చేసి చెప్పుకోలేదు. అంటే అఫ్కోర్స్ ఇప్పుడు ఒక ప్రభుత్వం తన బాధ్యత తను నిర్వర్తించి, నేను ఈ బాధ్యత నిర్వర్తించాను అవడం చెప్తారా? ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయంటే when I executed this why should I bother అన్న టైప్లో గవర్నమెంట్కి అదే చెప్పిన ఆ రిషిగడ్ చేసిన దరిద్రం అదే. పొలిటికల్ ఏరాలో political leaders what they have done, what they did. ఎందుకు సార్ మీకు నేను వైజాగ్ మీకు విషయం చెప్తాను. నేను అక్కడ చదువుకుని బయటకు వచ్చి సావుల మదం కాడి నుంచి ముందుకెళ్తే ఇలాగ మొహం అంతా నల్ల మసి, తెల్ల షర్ట్ అంటే బుగ్గే, బుగ్గి దులుపుకుని వాళ్ళ ఇంటికి వచ్చి, అలాంటిది అక్కడ రీటైనింగ్ వాళ్ళు కట్టారు. ఎంతమంది కృషి, కేకే రాజు ఎమ్మెల్యే కాదు, మన విష్ణుకుమార్ రాజు మీద ఓడిపోయినాడు. నెక్స్ట్ వాసుపల్లి గణేష్ తెలుగుదేశం నుంచి వచ్చి, అండ్ గుడివాడ అమర్నాథ్, వీళ్ళ కృషి అది. వీళ్ళ ప్రమేయం లేకుండా వైజాగ్ డెవలప్మెంట్ ఎట్లయిపోద్దండి? ఫిషింగ్ హార్బర్లు, ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు, భోగాపురం ఎయిర్పోర్ట్ పరుగులు, ఇవేవి చెప్పుకోకుండా అసలు అంటే ఎందుకు చెప్పుకోవాలన్నది చూస్తే అసలు కాన్సెప్ట్ ఓరియంటెడ్ చదువుకునేవాడు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్తో ప్రజల్ని చైతన్యపరచడంలో అమర్నాథ్ ఎలక్షన్ శైలే వేరుగా చేసేటది. అదృష్టం దురదృష్టం రెండు ఏళ్ళాడుతున్నప్పుడు మనం ఏం చేయలేము సార్. బట్ క్వైట్ రెడిక్యులస్ ఒక అతన్ని వ్యక్తిత్వ హననంతో సస్టైన్ అవుదాం మనం ఏదో చేసుకుందాం అంటే, ఇప్పుడు ఆ రోజమ్మ ఉంది, ఆవిడ పర్యాటక శాఖ మంత్రిగా ఆ బిల్డింగ్ విషయం 10 సార్లు చెప్పుకుంటే ఎక్కడ ఉంది వాళ్ళు చెప్పుకోరు. అదేంటి దరిద్రం వాళ్ళకి. మెయిన్ కల్పిటగడ రిషిగడే. అందుకే చూడండి మీరు ఆ ఎమ్మెల్యేలు ఎవరు వాళ్ళ మినిస్టర్లు కానీ వాళ్ళు చేసిన పనులు ఎవడని చెప్పుకోవడం చూసారు. వీళ్ళు రెడీగా ఉండేవారు. ఒక బోరింగ్ ఓపెన్ చేసిందట, ఒక గోడ ఓపెన్ చేసిందట అని రోజమ్మ కావాలని 1,00,105 కోట్లు పెట్టుబడులు తెచ్చిన అమర్నాథ్ మీద పెట్టుబడులు తేడా ఏంటి? ఎగ్జిక్యూట్ అయ్యాయి. 3,47,000 మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయింది. ఎంఎస్ఎంఈలు 16,50,000 ఎంఎస్ఎంఈ యూనిట్లు, దాని త్రూగా 18 లక్షలు ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అయింది. అదే కదా 44 లక్షలు ఎంప్లాయ్మెంట్ క్రియేట్ అంటే గౌతమ్ రెడ్డి దీని అమర్నాథ్ క్రియేట్ కాకుండా ఇంకెవరిది?
అది కూడా కరోనా టైంలో బాగా చేశారు.
కరోనా టైంలో ఇన్ని అద్భుతాలు చేసి కర్మకి ఏంటంటే కొన్ని అంతే సార్, మన చేతిలో ప్రారంధాన్ని మన చేతిలో ఏం లేవు.